అందుబాటులో ఉంటూ నియోజకవర్గ అభివృద్దికి ఆహారనిశలు కృషి చేస్తారని తనను శాసనసభ్యునిగా ఆశీర్వదించి అసెంబ్లీకి పంపిన గన్నవరం ప్రజానికానికివరం శాసనసభ్యులు యార్లగడ్డరావు తెలిపారు గన్నవరం పట్టణ జాతీయ రహదారికి సమీపంలో ఏర్పాటు చేసిన నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని సోమవారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభించారు

హైదరాబాద్ లో గచ్చిబౌలి ఒకటి కోకపేట ఇవన్నీ కలిసి ఎలా ఉంటాయో అన్నీ కలిపితే అలాంటి న్యూజ్ ఈ పాలకుల నిర్లక్ష్యం వల్ల తన వల్ల కనీసం మైనింగ్ అక్రమార్కులు ఎవడి వదిలేదాడు ఏ పార్టీ ఏదో వదిలేదు లోకేష్ బాబు ఎంక్వైరీ చేశాడు విజయ్ ఎంక్వైరీ జరుగుతుంది త్వరలో అయిపోతుంది రాబోయే కాలంలో ఈ హైవేలు ఎలా చేశారు ఆ హైవేని అంతటాది ఈ బట్టి అంత తోగారు ఈ దీని మీద ఎండిఎఫ్ ఫండ్ మినరల్ డెవలప్మెంట్ ఫండ్ కనుక గన్నవరం నియోజకవర్గంలో మంద మనకు వస్తే ప్రభుత్వ నిధులతో కూడా ఈ రోజు పని లేదు అంత వచ్చేది ట్యాక్సే మనకు పొందులే అంత వచ్చేది ఈ పాలసీ ఏదో అంటే లోకేష్ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాని మీద ఒక పాలసీ తీసుకున్నాం అలాగే రాబోయే కాలంలో మీరు అందరూ సహకరించి పనిచేస్తుందని మిమ్మల్ని కోరుతూ నాకు ఫ్రీ హ్యాండ్ ఇస్తే నేను డెఫినెట్గా దీనికి గచ్చిపోలు చేస్తే ప్రయత్నం చేస్తాను అంతేగాని ఆ పరిమాలు కాదు ఏదో నేను ఎప్పుడు డాలర్ చేస్తాను నేను చెప్పాల వాళ్ళ ఖాళీ వాడు క్రియేట్ చేసుకుంటాను క్రికెట్లో కనుక బాల్ని బట్టి బ్యాక్ ఫుట్ తీసుకున్నట్టుగా అంటే వెలవం కాదు కానీ నేను ట్రై చేస్తానని చెప్తున్నా ఇక్కడ ఒక మంచి ఇన్స్టిట్యూట్ వచ్చి గన్నవరం దశ దిశ మారిస్తే మల్లవల్లి పారిశ్రామిక ఆడు హోసూరులో కేవలం మూడే మూడు కంపెనీలు ఉన్నాయి పంతొమ్మిది ఎనభైలో అశోక్ లైల్యాండ్ లక్ష్మీ మిల్స్ ఈ రెండుతో పాటు టీవీఎస్ ఈ మూడు కంపెనీలు ఉన్న హోసూరు నగరం ఈ రోజున రెండు వేల ఐదు వందల పైబడి అంటే రెండు అయితే కంపెనీలే ఉన్నాయి డైరెక్ట్గా ఆ పైన మూడు నాలుగు వందలు వెరీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు ఉన్నాయి అలా డెవలప్ అవటం కృష్ణా జిల్లాకు ఒక్కదానికి అవకాశం ఉంది దానికి ప్రధాన కారణం బ్రిటిష్ వాళ్ళు ఎవరి ఎయిర్పోర్ట్ ఎక్కడ ఉంటాం రాష్ట్రం విభజిత ఆంధ్రప్రదేశ్ అయిపోయిన చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా మార్చడం ఐదు వేల ఐదు వందల ఎకరంలో ఎయిర్పోర్ట్ కడితే మూడేళ్ళు కట్టారు అక్కడ ఇక్కడ మన టెర్మినల్ ధరతారు ఐదు సంవత్సరాలు ఒక టెర్మినల్ కట్టలేయారు మొన్న కాంట్రాక్టర్ చెప్పారు రేపు నేను మీటింగ్లు పూర్ణ రాను ఈ తొమ్మిది నెలల్లో కడితే నన్ను పిరవండి లేదు నన్ను నీ పిరకక్కరలేదు ఇది గనవరం ఎమ్మెల్యేగా నాకు వచ్చే వైస్ ఎమ్మెల్యే కోసం అక్కడ చెప్పారు అలాగే ఎస్వి యూనివర్సిటీ కూడా ఈ నియోజకవర్గ ఛాన్సెస్ కూడా ఎవరైనా ఎస్వి యూనివర్సిటీ కూడా మెంబర్ అవుతాడు వెటనరీ యూనివర్సిటీకి వెళ్ళినా కనీసం ఎయిర్పోర్ట్ ఎదురుగా కాంపౌండ్ దుస్థితిలో ఉన్న పరిస్థితి ట్రైనింగ్స్ కూడా లేవు అభివృద్ధిలో భాగస్వాములు అవ్వాలని జర్నలిస్ట్ హోదా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మీరు ప్రజా సమస్యలను వెలికి తీసి మాతో పనిచేపిస్తాస్తున్న మిమ్మల్ని కోరుతూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన బీజేపీ నాయకులకి అలాగే జనసేన పార్టీ నాయకులకి తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి పేరు పేరు జై